ఈ నడుమ కొంతమందికి రీల్స్ పిచ్చి పీక్ స్టేజ్కు పోతుంది. ఆడోళ్ళు, మొగోళ్ళు, పిల్లగాళ్ళు, పెద్దోళ్ళన్న తేడా ఏం లేదు. చాలా మంది రీల్స్ మాయల పడి మునిగిపోతున్నారు. ఇక బడి పిల్లగాళ్ళైతే ఇంటికొచ్చుడే ఆలస్యం. కాళ్ళు చేతులు కడుక్కోకున్నా, స్కూల్ యూనిఫామ్ ఇప్పకున్నా ఫస్ట్ ఫోన్ పట్టుకొని టక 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 రీల్స్ చూసుడే చూసుడు పెడుతున్నారు. సరే వాళ్ళంటే ఏమో అనుకోవచ్చు కానీ గిసోంటోళ్ళు కూడా గదే పని చేయబట్టే.
మీకు ఈ ఊర్లో అయితే అంతా అదే సార్. మొత్తం ఐదు పాయింట్స్ ఉన్నాయి. ఐదు పాయింట్స్ లో ఒక్కొక్క దానికి.
ఆహా, చూసిర్రా, అందంగా జడల అల్లికలు వేయడం ఎలా, సూదిలో దారం ఎక్కించేది ఎలా, అందాన్ని రెట్టింపు చేసుకోవడానికి ఎలాంటి బట్టలు సెలెక్ట్ చేసుకోవాలి అన్న రీల్స్ వీడియోలను ఈ మేడం గారు ఎంత ఆసక్తి, ఎంత ఏకాగ్రతలతోటి చూస్తుందో. చూస్తే తప్పేముందండి, ఏ ఆవిడ మాత్రం అందరిలా మనిషి కాదా అనిపిస్తుందేమో ఎవరికన్నా, కావచ్చు. కానీ ఎక్కడ చూస్తుంది అనేదే ఇక్కడ అసలు పాయింట్. ఈ మేడం గారు రీల్స్ వీడియోలు చూస్తున్నది వాళ్ళ ఇంట్లోనో తన ఆఫీస్లోనో కాదు, ఎంఆర్ఓ ఆఫీస్లా, అది కూడా ఆర్డీఓ గారి సమక్షంలో నడుస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రోగ్రాంలా. అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ అధికారట ఈ మేడం గారు కడప జిల్లా కమలాపురం తహసీల్దార్ ఆఫీస్లా పరిష్కార వేదిక కార్యక్రమం పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకుంటా అధికారులను పరిష్కారాలు అడుగుతుండు ఆర్డీఓ గారు. అయితే వాళ్ళ పనులే వాళ్ళు ఉంటే నా పనులే నేనుంటా అని గిట్లా బిజీ అయింది మేడం. ఇక అంతకంటే ముందు టిఫిన్ బాక్స్ తెరిచి తిన్నది కూడా ఇట్లా. సరే, పొద్దుగాల నాస్టి చేసే టైం లేక తిన్నదేమో, ఇంట్లో తప్పే ఉంటది. కానీ గింత సీరియస్ మీటింగ్లని రీల్స్ చూస్తుందంటే ఇక మేడం గారి సోషల్ వెల్ఫేర్ ఆఫీసుల పనితనం ఎట్లుంటదో చెప్పకున్నా ఊహించుకోవచ్చు. చిత్తశుద్ధి లేని శివపూజ ఎలా అన్నట్టు ప్రజా సమస్యలు పట్టని పదవులు ఎలా. రీల్స్ వీడియోలకు అలవాటు పడ్డ బడి పోరగాళ్ళన్నా బల్లే ట్యూషన్లో ఉన్నంతసేపు, రాత్రి నిద్రపోయినంతసేపు బ్రేక్ ఇస్తారు. కానీ మేడం ఇంత సీరియస్ మీటింగ్లో కూడా బ్రేక్ ఇస్తలేరంటే ఎంత అడిక్ట్ అయిందో రీల్స్ చూస్తందుకు అని అపార్థం చేసుకుంటున్నారట ఈ వీడియో చూసిన వాళ్ళంతా.